సమాజానికి మార్గదర్శిగా నిలిచిన వ్యక్తి రామోజీరావని తెలుగుదేశం నేత YVB Rajendra Prasad కొనియాడారు. సారా, మద్యపాన నిషేధం కోసం శ్రమించారని, ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు కృషి చేశారని అన్నారు. రామోజీ ఫిలిం సిటీలో ఆయన చిత్రపటానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
రామోజీరావు మాబోటి వాళ్ళకి ఎంతో ఒక ఉత్తేజాన్ని, ఆయన ఒక పెద్ద దిక్కులాగా ఉండటం, ప్రోత్సహించటం, ఆయన మార్గదర్శిలాగా నిలబడడం జరిగింది. నేను ఒక యువకుడిగా యువజన ఉద్యమాల్లో ఉన్నప్పుడు సారా వ్యతిరేక ఉద్యమంలో ఆయన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కృష్ణా జిల్లాలో ఉద్యమం నడపడం జరిగింది. అలాగే మద్య వ్యతిరేక ఉద్యమంలో కూడా మా కృష్ణా జిల్లాకి 1993వ సంవత్సరంలో స్వయంగా మా స్వగ్రామం ఉయ్యూరుకొచ్చి అక్కడ మద్య నిషేధ వ్యతిరేక ఉద్యమానికి నాంది పలుకుతూ పెద్ద ఎత్తున ఒక మహిళా సదస్సును నిర్వహించి మద్య వ్యతిరేక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇలా సాంఘిక సామాజిక ఉద్యమాలకి ఓ స్ఫూర్తిగా ఆయన నిలిచి ఉద్యమాలు ముందుకు నడపడం జరిగింది. మరి అటువంటి రామోజీరావు ఈ రోజున మన ముందు లేకపోవటం చాలా బాధాకరం.